మహావిష్ణువు కొలువుదీరిన ఆ క్షేత్రంలో వింత ఆచారం కొనసాగుతుంది. స్వామివారి పాదాలకు పట్టీలు, కడియాలు తొడగడమే కాదు, మెట్టెలు కూడా పెడుతున్నారు. అలా ఎందుకు చేస్తున్నారు? దీని వెనుక ఏదైనా కథ ఉందా అంటే, ఆలయాల్లో కొనసాగే ప్రతి ఆచారం వెనుక పురాణ గాథలు ఎన్నో ఉంటాయి. మరి ఈ ఆలయ విశిష్టత ఏంటి? స్వామివారు మెట్టెలు ధరించడం వెనుకున్న కథేంటి తెలుసుకుందాం. మహావిష్ణువుకు మెట్టెలు తొడిగే ఆచారం ఉన్న ఆలయం యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంది. చౌటుప్పల్ మండలం దేవలమ్మ నాగారంలో కొండపై నారాయణుడు మహావిష్ణువుగా కొలువుదీరి ఉన్నాడు. శ్రీదేవి భూదేవి సమేతంగా దర్శనమిస్తున్న ఇక్కడి స్వామివారిని జగన్మోహినిగా కొలుస్తారు. అందుకే స్వామివారి కాళ్లకు పట్టీలు, కడియాలను అలంకరిస్తారు. మెట్టెలు కూడా తొడుగుతారు. మహావిష్ణువు ఎత్తిన దశావతారాలన్నీ ఈ విగ్రహంలో కనిపిస్తాయట. ఆ ఆలయాన్ని భక్తులు నిర్మించుకున్న జగన్మోహినిగా దర్శనమిస్తున్న స్వామివారి విగ్రహానికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ విగ్రహం ఏ కాలం నాటిది అన్నది మాత్రం ఎవరికీ తెలియదని ఆలయ పూజారులు చెబుతున్నారు. కొన్నేళ్ల క్రితం కొండ ప్రాంతాన్ని తవ్వి రోడ్డు వేసే సమయంలో ఈ విగ్రహం, శాసనం బయటపడ్డాయని చెప్తున్నారు. విగ్రహం చెక్కు చెదరకుండా కనిపించిందట. అంతేకాదు, అరుదైన విగ్రహం కావడం విశేషం. దశావతార రూపాలు ఉండడంతో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని గ్రామస్తులు నిర్ణయించుకున్నారు. కొండపై శిథిలావస్థలో ఉన్న ఆలయాన్ని పునర్నిర్మించుకుని ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకున్నారు. ఈ ఆలయంలో ఏకాదశి రోజు విశిష్టమైన పూజలు చేస్తారు. అభిషేకం, సుదర్శన నారసింహ యాగం నిర్వహిస్తారు. వైకుంఠ ఏకాదశికి 3 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుపుతారు. బ్రహ్మోత్సవాల సమయంలో జరిగే స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా ఉంటుందట. జనవరి 10న వైకుంఠ ఏకాదశి కావడంతో బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి.